ఏ సత్యాన్నైతే అందరూ సామాజిక వ్యవస్థ అనే పేరుతో దాచాలనుకుంటారో అదే సత్యాన్ని రక్షించడం కోసం నేను ఈ రేఖను గీశాను. ఈ రేఖ ధర్మాన్ని రక్షించే రేఖ. మనుషులకు ఒకటే అసలైన ధర్మం ఉంటుంది, మానవత్వం. ఎదుటి వాళ్లను గౌరవించడం, ఎదుటి వాళ్లకు సహాయం చేయడం. ఎవరైతే భగవంతుణ్ణి నమ్ముతారో వాళ్లకి అన్ని జీవరాశుల్లో ఆ భగవంతుడి అంశ కనిపిస్తుంది. అంటే అందరినీ ఒక సమాన దృష్టితో చూడటం మనిషిలో ఉన్న మానవత్వం అవుతుంది. అలా అని ఎవరి దగ్గరైతే మానవత్వం ఉండదో వాళ్ళు మనుషులు కారని అనను. కానీ తమ తప్పుని తెలుసుకొని దాన్ని సరిదిద్దుకునే ప్రయత్నం చేయడం అది ఒక మనిషి బాధ్యత అవుతుంది. దాన్ని మనం అందరం నిర్వర్తించాల్సి ఉంటుంది.
Om Sai Om Sai Om Sai Om Sai Om Sai Om Sai Om.